క్యాన్సర్, కిడ్నీ ఫెయిల్యూర్, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఇవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్నటువంటి సమస్యలు. ఇవే కాకుండా హార్మోనల్ ప్రాబ్లమ్స్ అయిన thyroid related problems, adrenal fatigue లాంటి సమస్యలు. ఎవరైతే ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారో చాలామంది ఈ ఇంగ్లీష్ మెడిసిన్ లేదా అలోపతి మెడిసిన్ అనేది చాలా అడ్వాన్స్డ్ మెడిసిన్ అని అనుకుంటారు. కానీ ఈరోజు నేచురోపతిలో కూడా యాజ్ ఏ నేచురోపతిగా నేను గత పదిహేను సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తూ ఉన్నాను. అనేక ఈ ఆయుర్వేద విధానాల్లో కానీ ఈ ఆల్టర్నేటివ్ మెడిసిన్లో కానీ అడ్వాన్స్డ్ సిస్టమ్స్ వచ్చాయి. అలా వచ్చినటువంటి ఒక అడ్వాన్స్డ్ సిస్టమే పెప్టైడ్ బయో రెగ్యులేటరీ థెరపీ అనమాట. బయో రెగ్యులేటరీ థెరపీ అనేసి అంటారు. బయో రెగ్యులేటరీస్ అంటే ఏంటంటే మానవ శరీరంలో ఎక్కువ శాతము ఎమినో యాసిడ్స్తో నిర్మితమైంది. ఈ ఎమినో యాసిడ్స్తో కూడినటువంటి నిర్మాణాలను పెప్టైడ్స్ అంటారు. పెప్టైడ్ బంధాలతో ఏర్పడతాయి. ఇలాగ రెండు పెప్టైడ్స్ ఉంటే వాటిని డైపెప్టైడ్స్ అంటారు. మూడు నుంచి ఆరు ఉంటే వాటిని షార్ట్ చైన్ పెప్టైడ్స్ అంటారు. ఇలాగ వన్ నైంటీ వన్ వరకు కూడా హార్మోన్స్ కూడా మనకి ఈ పెప్టైడ్స్తో నిర్మితమై ఉంటాయి. ఈ నేచురల్ బయో రెగ్యులేటర్స్ని మనం యూజ్ చేయడం ద్వారా ముఖ్యంగా auto immune related kidney disease, I I A, I G A nephropathy అని అంటారు. ఇటువంటి సమస్యలు ఉండేటప్పుడు ఈ బయో రెగ్యులేటరీ థెరపీ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అడ్వాన్స్డ్ ఇవి కూడా క్యాప్సూల్ ఫామ్లో, ట్యాబ్లెట్స్ ఫామ్లో ఉంటాయి, కానీ నేచురల్, కంప్లీట్గా ప్రకృతి సిద్ధమైనవి. సో వీటిని వినియోగించడం ద్వారా లైక్ వర్క్స్ ఆన్ లైక్ అనేటటువంటి థియరీ మీద ఇవి పనిచేసి ఈవెన్ క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. లంగ్ క్యాన్సర్ కానివ్వండి, ప్రోస్టేట్ క్యాన్సర్ కానివ్వండి, వీటికి కూడా ఈ బయోరెగ్యులేటరీ థెరపీ అనేది ఒక advanced natural alternative medicinal therapy అని మనం చెప్పుకోవచ్చు.